కార్యకర్తలతో సమావేశంలో హాట్ కామెంట్స్ చేశారు ఎమ్మెల్యే పర్వత ప్రసాద్. సో కొంతమంది పెద్దలు ప్రత్తిపాడుపై కన్నేశారని, ఇక్కడ అలజడి సృష్టించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. ప్రత్తిపాడు టికెట్ కోసం చివరి వరకు పోరాడతానని ఈ సందర్భంగా స్పష్టం చేశారు పూర్ణచంద్ర ప్రసాద్. ఈ పోరాటంలో కార్యకర్తలు తనకు అండగా ఉండాలన్నారు. ప్రత్తిపాడు నుండి మరోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా సీఎం జగన్ అవకాశం ఇస్తారని భావిస్తున్నానని చెప్పారు పూర్ణచంద్ర ప్రసాద్.
ఈ మధ్యకాలంలో మన జిల్లాలో కొంతమంది పెద్దలు మన ప్రత్తిపాడు నియోజకవర్గం మీద ఒక కన్నేసి ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని అల్లకల్లోలం చేయడానికి కొన్ని ప్రయత్నాలు చేయడం జరుగుతుందనేది మీ అందరు కూడా తెలిసినటువంటి విషయమే. కోసం పనిచేస్తూ ఉంటాం. చివరి వరకు కూడా ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి ఎమ్మెల్యేగా నాకు టికెట్ ఇచ్చే అవకాశం మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారని చెప్పి చివరి దాకా నేను వారి యొక్క మద్దతు కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానని చెప్పి మీ అందరికి కూడా కోరుకుంటా ఉన్నాను.